ఎంఎస్ఎంఈ నూతన పాలసీపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష చేశారు. ఉండవల్లి నివాసంలో జరిగిన ఈ సమీక్షకు హాజరైన మంత్రులు Kondapalli Srinivas, టీజీ భరత్ మరియు అధికారులు. దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకున్నా అనే భయం చంద్రబాబుకు లేదు అన్న వైఎస్ జగన్. మంగళగిరి AP ఐఐసి కార్యాలయంలో రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన, ప్రవాసాంధ్రుల సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో సమావేశమైన ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ చైర్మన్ తమ్మిరెడ్డి శివశంకర్రావు, పరిశ్రమల శాఖ డైరెక్టర్ చెరుకూరి శ్రీధర్. AP రాష్ట్ర IT శాఖ మంత్రి లోకేష్ ను మర్యాదపూర్వకంగా కలిసిన జిల్లా ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారిని దర్శనం చేసుకున్న ఆలయ ధర్మకర్త పూసపాటి Ashok Gajapati Raju. బొబ్బిలి మండలం పారాది గ్రామం వద్ద వేగావతి నదిపై వంతెన నిర్మాణానికి ఈ రోజు MLA బేబీనాయన పనులు పునఃప్రారంభించారు. జిల్లా కలెక్టర్ను గౌరవప్రదంగా కలిసిన Parvathipuram MLA Bonela Vijayachandra, AP Markfed chairman Karrothu Bangarraju. Vizianagaram జిల్లా కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిసిన పంచాయతీ అధికారి వెంకటేశ్వరరావు. vizianagaram ఉత్సవాలు జిల్లా అంతటా సంబరంగా జరగాలని సమీక్షించిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. పోలీస్ సిబ్బంది సమస్యల పరిష్కారంకు ప్రత్యేకంగా పోలీస్ వెల్ఫేర్ డే నిర్వహించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. జిల్లాలో పత్తి రైతుల జాబితాని సిద్ధం చేసి కొనుగోలుకు ఏర్పాట్లు పూర్తి చేయాలని జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్ అధికారులను ఆదేశించారు.